వికలాంగుల చేయూత పెన్షన్దారుల మహాగర్జన సన్నాహక సదస్సులో పాల్గొన్న పద్మశ్రీ మందకృష్ణ మాదిగ. సంగారెడ్డి జిల్లా కేంద్రంలో MRPS, Vhps, MSP, MEF అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో పిఎస్ఆర్ గార్డెన్స్ లో వికలాంగులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, నేత, గీత, కండరాల క్షీణత కలిగిన వారితో సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సన్నాహక సదస్సులో ముఖ్య అతిథిగా పాల్గొన్న మందకృష్ణ మాదిగ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం ఆగస్టు ఆరవ తేదీ లోపల పెన్షన్లు పెంచకపోతే పదమూడవ తేదీన వికలాంగులు చేయూత పెన్షన్దారులతో మహాగర్జన బహిరంగ సభ నిర్వహించి ఉద్యమం చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో Vhps సభ అధ్యక్షులు దేవరంపల్లి అశోక్, రాష్ట్ర ఉపాధ్యక్షులు ఆనంద్, కండర క్షీణత సంఘం నాయకులు రవికుమార్, జిల్లా నాయకులు నరసింహులు, యాదగిరి, వెంకటేష్, శోభారాణి, మానస, MRPS జిల్లా అధ్యక్షులు మైసగల్లా బుచ్చేంద్ర, ఇన్ఛార్జీలు రాజు మాదిగ, రామారపు శ్రీనివాస్, ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు అబ్రహం మాదిగ, ఎంజేఎఫ్ జిల్లా అధ్యక్షులు విజయ్ కుమార్ మాదిగ, ఎంఎంఎస్ నాయకురాలు పెద్దగీత మాదిగ, జిల్లా అధ్యక్షురాలు కవిత మాదిగ, మల్లేపల్లి శ్రీకాంత్ మాదిగ తదితరులు పాల్గొన్నారు. వికలాంగుల
వేదిక మీద అదేవిధంగా మీడియా వాళ్ళకు అన్ని వర్గ ప్రజానీకానికి.
చట్టం చెప్పినట్టుగా మరి మన ఈ ముఖ్యమంత్రి గారు మనకి ఎలక్షన్ సమయంలో ఏం చెప్పారంటే మన చట్టానికి చట్టబద్ధ కల్పిస్తామన్నారు. మరి మాట ఇచ్చి సాధ్యమవుతుంది. మరి గతంలో మనం చూసాం రెండు వేల ఏడులో ఏం జరిగిందో, మరి అదే మళ్ళీ జరగబోతుంది. మరి వేలాది మంది హైదరాబాద్ నగరాన్ని దిగ్బంధం చేయబోతున్నాం. మరి ఆ లోపే ప్రభుత్వం దిగి రావాలి ఖచ్చితంగా. మరి.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో కూడా ఈ అంశాన్ని పొందుపరిచారు. అధికార పార్టీ ఈ అంశాన్ని పొందుపరిచింది, ఇప్పుడు అధికారంలోకి వచ్చారు కనుక. కానీ ఆనాడు అధికారంలో ఉండబడే బీఆర్ఎస్ నేడు ప్రతిపక్ష పార్టీ హోదాలో ఉన్నారు. ఆ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో కూడా నాలుగు వేలు ఇస్తున్న పెన్షన్ వికలాంగులకు ఆరు వేలు ఇస్తామని, రెండు వేలు ఇస్తున్న పెన్షన్ వృద్ధులు వితంతులు ఒంటరి మహిళలకు నాలుగు వేలు ఇస్తామని, ఖచ్చితంగా అధికారం వచ్చిన నెల నుంచే మేము పెన్షన్ పెంచేస్తామని చెప్పి ఇప్పటి ప్రతిపక్ష పార్టీ అప్పుడు అధికార పార్టీ అయిన బీఆర్ఎస్ ఎన్నికల హామీ ఇవ్వడం జరిగింది. ఉపన్యాసాల పరంగా బహిరంగ సభలో మాట్లాడిన రికార్డ్స్ ఉన్నాయి, వాళ్ళు పెట్టిన మేనిఫెస్టోలో ఆధారాలు ఉన్నాయి. ఇప్పుడు ప్రజలారా, ప్రజాస్వామికవాదులారా, అధికారంలోకి వచ్చిన కాడ నుంచే అమలు చేస్తామన్నారు. డిసెంబర్ మొదటి వారంలో రెండు వేల ఇరవై మూడులో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి కాంగ్రెస్ పాలన మొదలైంది.
అప్పటి నుంచి ప్రతిపక్ష హోదా కేసీఆర్కు వచ్చేసింది. ఇట్లాంటి పరిస్థితిలో పెన్షన్ పెంచి అమలు చేయాల్సిన బాధ్యత రేవంత్ రెడ్డి గారి సర్కారు మీద ఉన్నది. ఒకవేళ పెన్షన్ పెంచడంలో ఆలస్యం అవుతే పెన్షన్ ఎందుకు పెంచలేదు, ఇచ్చిన మాట ఎందుకు నిలబెట్టుకోవట్లేదు అని చెప్పి కాంగ్రెస్ను, రేవంత్ రెడ్డి గారిని నిలదీయాల్సిన బాధ్యత ప్రతిపక్షానికి ఉన్నది. ఇక్కడ రెండు ఈ రెండు ఈ ఇద్దరు శక్తులు విఫలం చెందారు. ఇచ్చిన హామీ నిలబెట్టుకోవడంలో రేవంత్ రెడ్డి సర్కారు పూర్తిగా వైఫల్యం చెందింది. అంత వైఫల్యం కళ్ళ ముందు కనిపిస్తున్నా ఆ మోసాన్ని ఎండగట్టడంలో ప్రతిపక్ష హోదాలో ఉండబడే బీఆర్ఎస్ నాయకత్వం పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తున్నది.